హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో పునుకులు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీంట్లో మైదా వాడకుండా చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. మామూలుగా పునుకులు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు, కానీ ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలకి చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఏడ్చకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో 1.5 కప్పు పెరుగుని తీసుకుంటున్నానండి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటాయండి పునుకులు అనేవి. ఇలా పెరుగును వేసుకొని దీంట్లో half table spoon salt, 1 table spoon జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల మనకి పునుకులు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇలా వేసుకొని పెరుగు మొత్తాన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. 3 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలండి. పెరుగును బట్టే పిండిని యాడ్ చేసుకోవాలి. 1కి 2 కొలతండి. అలా కొలత ప్రకారం నేను 1.5 కప్పు పెరుగుకి 3 కప్పుల గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పెరుగును ఈ పిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా పిండిని మొత్తాన్ని వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ అనేవి ఒకేసారి వేసుకుంటే మనకి పిండి అనేది జారుగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకొని ఇలా పిండిని ఇలా ఎయిర్ గ్యాప్స్ లేకుండా బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పునుకులు అనేవి మెత్తగా చక్కగా బాగా వస్తాయండి. పిండి అనేది ఇలా ఉండాలండి. ఇలా పిండిని బాగా కలిపేసుకొని మనం ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పక్కన పెట్టుకుందాం. మనకి పిండి కొంచెం నానితేనే పునుకులు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ పునుకుల్లో పల్లీ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 5-6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని దీంట్లోనే వేయించుకున్న పల్లీలు, 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు. పుట్నాల పప్పు అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, కానీ పుట్నాల పప్పు వేసుకుంటేనే మనకి హోటల్లో చట్నీలా వస్తుంది. దీంట్లోనే కొంచెం చింతపండు యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మనకి సరిపడా వాటరు యాడ్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా చట్నీ ప్రిపేర్ అయిన తర్వాత పక్కన పెట్టుకొని దీనికి పోపును వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపు దినుసులు వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకొని ముందుగా మనం మిక్సీ వేసుకున్న చట్నీలో ఈ పోపుని వేసుకుందాం. మనకి చట్నీ అనేది ఇలా పోపును వేసుకోవడం వల్లే టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇలా పోపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. పిండి అనేది నానిపోయింది కాబట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పిండిని చిన్న చిన్న పునుకుల కింద వేసుకోవాలి. ఈ విధంగా పునుకుల్ని మొత్తం వేసేసుకోవాలి. మనకి పునుకులు అనేవి వేసుకున్న వెంటనే కలపాల్సిన పని లేదండి. పునుకులు ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలకి పునుకులు అనేవి ఆయిల్లోంచి ఇలా పైకి సపరేట్గా తేలినట్లు అయిన తర్వాత స్ట్రెయినర్తో వీటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలండి. పునుకులు అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పునుకు లోపల బాగా వేగి టేస్ట్ అనేది కమ్మగా ఉంటుందండి. ఇలా స్ట్రెయినర్తో వీటిని ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం సర్వ్ చేసుకున్నామంటే ఈ పునుకులు అనేవి ఇంకొంచెం కలర్ అనేది వస్తాయండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ గోధుమ పిండితో పునుకులు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మైసూర్ బజ్జీ ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తాయండి ఇవి. ఇవి పల్లీ చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. Please subscribe to my channel. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.